నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. నమస్కారం sukeshsharma గారు.
నమస్కారం అండి.
sukeshsharma గారు, చెట్లు ఏ విధమైన చెట్లు పెట్టుకోవాలి, ఏ నక్షత్రం వాళ్ళు పెట్టుకోవాలి అనేది చెప్తూ వస్తున్నారు రెమెడీస్లో భాగంగా. ఇప్పుడు మృగశిర అయిపోయింది, నెక్స్ట్ నక్షత్రం ఏది, వాళ్ళు ఏ మొక్కల్ని పెంచాలి, ఏ మూలను పెట్టాలి అనే పూర్తి వివరాలు తెలియజేయండి.
తరువాత నక్షత్రము ఆరుద్ర నక్షత్రం అండి. ఈ ఆరుద్ర నక్షత్రానికి కూడా అధిష్టాన దైవం పరమేశ్వరుడే. అయితే ఇందాక శివుడికి 5 ముఖాలు ఉంటాయి. 5 ముఖాల్లో ఈశానము అనేటటువంటి ముఖం నుంచి మృగశిర నక్షత్రం పుట్టింది అని చెప్పాం కదా. ఇప్పుడు మూడవ ముఖం అంటే సద్యోజాత వామదేవ అఘోర ఈశాన తత్పురుషుల్లో అఘోర ముఖం, మూడవ ముఖమైనటువంటి అఘోరమ అనేటటువంటి ముఖము నుంచి ఉద్భవించినటువంటిదే ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం అండి. ఈ ఆరుద్ర నక్షత్రము ఎవరైతే పుట్టినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు విశేషించి తెల్ల జిల్లేడు మరియు గోగు పూలు, మనం సాధారణంగా తెలంగాణ ప్రాంతంలో అయితే బతుకమ్మలు పేర్చేటప్పుడు గోగు పూలను మనం వాడుతూ ఉంటాము. పరమశివునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వృక్షాలలో ఈ వృక్షం ఒకటి. ఇప్పటికీ కూడా కాశీ లాంటి పుణ్యక్షేత్రాలలో ఆ ప్రాంతంలో గోగి పూలతో మాలను పరమేశ్వరుడికి సమర్పిస్తూ ఉంటారు. జిల్లేడు పూలు, గోగి పూలు ఈ రెండింటినీ కలిపి దండలా వేసి అది పరమశివునికి ఇవ్వాలి. ఈ యొక్క నక్షత్రంలో ఎవరైతే పుట్టినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు అలా చేస్తేనంట వీళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు ఎల్లప్పుడూ ఉంటాయట. అందుకే ఈ యొక్క ఆర్ద్ర నక్షత్రం వాళ్ళు గోగిపూల చెట్లు మరియు తెల్ల జిల్లేడు చెట్లను మరియు మారేడు వృక్షములను పూజించాలి. ఆ పత్రములను పరమేశ్వరుడికి అర్పించాలి. అలా అర్పిస్తే వాళ్ళ జీవితంలో ఉండేటటువంటి సమస్త కోరికలు త్వరగా నెరవేరడమే కాకుండా వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషములు ఎప్పుడూ కూడా ఉంటాయి.
అయితే ఆరుద్ర నక్షత్రము తెల్ల జిల్లేడు, గోగిపూలు లేదా మారేడు అని అంటున్నారు కదా, ఇది ఈ చెట్లు మామూలుగా కూడా దీపాలు అనేది కంపల్సరీ పెడుతూ ఉంటాం. తెల్ల జిల్లేడు కానీ లేకపోతే మారేడు చెట్టుకు కానీ నిత్యం మన ఇంట్లో ఉన్నట్టయితే కనుక పెడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ నక్షత్రం వాళ్ళు ఏదైనా తిథి రోజున కానీ లేకపోతే వాళ్ళ జన్మ నక్షత్రం రోజున కానీ ఏమైనా దీపాలు వెలిగించేది ఉంటుందంటారా ఇంట్లో?
ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి అన్ని నక్షత్రాల వాళ్ళు వాళ్ళ జన్మ నక్షత్రం రోజున ఆ చెట్ల దగ్గర దీపాలను వెలిగించడం అనేది చాలా అత్యుత్తమమైనటువంటి.
అన్నిది కూడా అదే చెప్పారు మీరు. కాకపోతే సంఖ్య అనేది ఏమన్నా ఉందంటారా దీనికి?
ఖచ్చితంగా మనకు 5 లేదా 7, 11 ఇలా దీపాల సంఖ్య మనకు చెప్పడం జరిగింది. అంటే వీటిని నక్షత్ర దీపాలు అని చెప్తారమ్మా. మామూలుగా ఏదైనా ఒక కోరిక కొరకు వెలిగించే దీపాలు వేరు. అయితే నక్షత్ర దీపాలలో అయితే సాధారణంగా 5 లేదా 7, 11 అనేవి ఉత్తమమైనటువంటి సంఖ్య అని చెప్పబడింది.
వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారం 5 అయినా పెట్టుకోవచ్చు, 7 అయినా పెట్టుకోవచ్చు, 11 అయినా పెట్టుకోవచ్చు.
జస్ట్ ఆవు నెయ్యి దీపాలు అంటారా లేకపోతే ఇంకేమన్నా వేరే?
దీంట్లో సాధారణంగా ఏంటంటే నెయ్యి దీపం అనేది చాలా శ్రేష్టము. సంచిత ప్రారబ్ధ కర్మలు, పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మను తొలగించుకోవాలి అంటే నెయ్యి దీపం వెలిగించాలి. ఇక శనిగ్రహ బాధలు కానీ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు నువ్వుల నూనెతోని దీపం వెలిగించవచ్చు.
రైట్ అండి, చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు.
నమస్కారం.